మంగళగిరి-నిడమర్రు రోడ్లోని అరవింద మోడల్ స్కూల్లో నవంబర్ 29, 30 తేదీల్లో నిర్వహించనున్న మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం మూడవ పిల్లల పండుగకు ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం అరవింద మోడల్ స్కూల్ ఆవరణలో నిర్వాహకులు స్వయంగా ఏర్పాట్లను పర్యవేక్షించారు. బాలోత్సవం రాష్ట్ర బాధ్యులు పి మురళీకృష్ణ, మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం అధ్యక్షుడు వివి ప్రసాద్, కోశాధికారి గాదె సుబ్బారెడ్డి, బాజీ, గౌరవ సలహాదారు వల్లభనేని వాణి, అరవింద మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ ఇంద్రాణి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లల్లో సామాజిక చైతన్యం, సృజనాత్మకతను వెలికితీసేందుకు బాలోత్సవం దోహదపడుతుందన్నారు. మూడవ బాలోత్సవం 3 విభాగాల్లో 13 అకాడమిక్, 9 సాంస్కృతిక ఈవెంట్లలో 37 రకాల పోటీలు నిర్వహిస్తామని వారు వివరించారు. మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థ, దుగ్గిరాల, తుళ్లూరు మండలాల పరిధిలోని పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు ఈ ఉత్సవాల్లో పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారని నిర్వాహకులు తెలిపారు. అకాడమిక్ ఈవెంట్స్ చిత్రలేఖనం, స్పాట్ డ్రాయింగ్, వ్యాసరచన, స్వచ్ఛ తెలుగు, తెలుగు కవితా రచన, ఉపన్యాసం, spell bee English, science exhibition, పద్యం భావం, మట్టితో బొమ్మల తయారీ, క్విజ్, మ్యాప్ వంటి పోటీలు ఉంటాయని వివరించారు. మ్యాప్ జూనియర్స్ ప్రతి స్కూల్ నుంచి ముగ్గురు రావాలని, మ్యాప్ ఇస్తామని తెలిపారు. అందులో అడిగిన ప్రదేశాలను గుర్తించాల్సి ఉంటుందని వారు పేర్కొన్నారు. ఇక కల్చరల్ ఈవెంట్స్లో ఏకపాత్రాభినయం, విచిత్ర వేషధారణ, దేశభక్తి, అభ్యుదయ గీతాలాపన, జానపద నృత్యం, శాస్త్రీయ నృత్యం, లఘు నాటిక, స్కిట్, కోలాటం, ఫ్యాన్సీ డ్రెస్, రైమ్స్ వంటి పోటీలు ఉంటాయని ఇప్పటికే మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల, తుళ్లూరు మండలాల్లోని పాఠశాల విద్యార్థులు నమోదు చేసుకున్నారని తెలిపారు.
ఇక్కడ స్థానిక అరవింద మోడల్ స్కూల్లో 2 రోజుల పాటు బాల మహోత్సవం అంటే అమరావతి,
తాడేపల్లి, మంగళగిరి.
తాడేపల్లి, మంగళగిరి మండలాలు కలుపుకొని అమరావతి బాలోత్సవం జరుగుతోంది. చుట్టుపక్కల ఉన్నటువంటి స్కూల్స్ పిల్లలందరూ కూడా ఇక్కడ రాబోతున్నారు. వాళ్ళకు ఒక పండగ లాంటి వాతావరణం ఇక్కడ జరగబోతోంది. అంటే పోటీల పేరు పెట్టుకున్నా కూడా పిల్లలు ఆనందంగా వాళ్ళ రెగ్యులర్ యాక్టివిటీస్ నుంచి కొత్తగా అనేక రకాలుగా వాళ్ళలో ఉన్నటువంటి సృజనలు బయటకు తీయడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అవబోతోంది. ఈ సంవత్సరం ఇక్కడ స్కూల్లో వస్తున్నారు. ఈ ఊరి ప్రజలు కూడా వచ్చి పిల్లల యొక్క ప్రోగ్రామ్స్ చూసి వాళ్ళని ఆశీర్వదించి సజెషన్స్ ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాము.
మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం మూడవ పిల్లల పండుగ రేపు ఎల్లుండి నిడమర్రు రోడ్లో గల ఉంటి అరవింద మోడల్ హై స్కూల్లో జరుగుతూ ఉంది. మొత్తం 60 స్కూళ్ళకి సంబంధించి 2800 నుంచి 3000 మంది వరకు విద్యార్థులు ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ జరిగింది. 37 ఈవెంట్లపై చిన్నారులు 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇప్పటి వరకు 2800 మంది రిజిస్ట్రేషన్ అయి ఉన్నారు. కాబట్టి పెద్ద ఎత్తున జరిగే ఈ మూడవ పిల్లల పండుగ విద్యార్థుల్లో సృజనాత్మక శక్తిని బయటకు తీసుకురావడానికి, వాళ్ళలో ఉన్నటువంటి వివిధ పరిషత్, వివిధ యాజమాన్యాల కింద ఉన్నటువంటి ప్రభుత్వంలో కానివ్వండి, ప్రైవేట్ రంగంలో కానివ్వండి, ఎయిడెడ్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా మమేకం చేసి, సో భేదాలు లేకుండా వాళ్ళందరినీ కూడా ఒక ప్లాట్ఫారం మీదకి తీసుకొచ్చి వాళ్ళలో ఉన్నటువంటి అనగా ఉన్నటువంటి శక్తుల్ని బయటకు తీయటం కోసం ఈ మూడవ పిల్లల పండుగ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఇంకా పేరు ఉన్నటువంటి యాజమాన్య మిత్రులు కానివ్వండి, ప్రిన్సిపాల్స్ కానీ ఎవరైనా రేపు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ కూడా, మేధావులు, వివిధ రంగాలకు చెందిన వ్యక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి పిల్లల్ని ఆశీర్వదించవలసిందిగా, మూడవ పిల్లల పండుగను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
నేటి బాలలే భావి భారత నిర్మాతలు. వారికి ఆటపాటలతో కూడిన విద్య కావాలని కోరుకుంటా ఉన్నారు.
మేడం రండి
కానీ వాళ్ళన్న విద్యా వ్యవస్థ ర్యాంకులు మార్కులతో బట్టి కొట్టి జవాబులు రాయటంగా ఉన్నది.
మేడం.
అది మంచిది కాదు. పిల్లల మానసిక వికాసం జరగాలంటే పిల్లలకి బాలోత్సవాలు అనేటువంటి ఎంతో తోడ్పడతాయి. మేము విజయవాడలో అమరావతి బాలోత్సవం 2017లో ప్రారంభించాం. అది క్రమంగా విస్తరించుకుంటూ ఈ సంవత్సరం రాష్ట్రంలో 50 చోట్ల బాలోత్సవాలు జరపాలని నిర్ణయించాం. దానిలో భాగంగా మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం చాలా విజయవంతంగా జరగబోతా ఉంది. ఇందుట్లో అనేక రకాల అకాడమిక్ అంశాలు, కల్చరల్ అంశాలు కూడా పిల్లలకు పోటీలుగా ఉంటాయి. విద్యార్థులు కూడా కార్పొరేట్ స్కూళ్ళైనా, బడ్జెట్ స్కూళ్ళైనా, గవర్నమెంట్ స్కూళ్ళైనా అందరూ కూడా ఒక చోట కలవటం వలన ఒకరి మేధాశక్తి మరొకరికి అర్థం కావటానికి, ఒకరి టాలెంట్ మరొకరు నేర్చుకోవటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది విజయవంతం కావటానికి పెద్దలందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.